నమస్కారం. ఈరోజు మనం మౌర్య సామ్రాజ్యం కథలోకి వెళ్తున్నాం. కానీ అందరికీ తెలిసిన దారిలో కాదు. అంటే గ్రీకు చరిత్రకారులు ఏమి రాశారో కాసేపు పక్కన పెట్టి మన సొంత గ్రంథాలు, మన పురాణాలు, నాటకాలు, పరిపాలన మీద రాసిన పుస్తకాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. మన శ్రోత పంపిన ఆధారాలలో కౌటిల్యుని అర్థశాస్త్రం, పురాణాలు, బౌద్ధ మరియు జైన సాహిత్యాలు కూడా ఉన్నాయి.
అవును, ఈ ఆలోచనే చాలా బావుంది. ఎందుకంటే ఈ స్వదేశీ ఆధారాలు మనకు కేవలం రాజుల పేర్లు, వాళ్ళు చేసిన యుద్ధాల గురించి మాత్రమే చెప్పవు.
అంటే అంతకు మించి లోతైన విషయాలుంటాయన్నమాట.
సరిగ్గా అదే. ఆ కాలంలో సమాజం ఎలా ఉండేది, వాళ్ల పరిపాలనా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉండేది, వాళ్ల రాజకీయ ఎత్తుగడలు, ఇలాంటి విషయాలపై ఒక మంచి అవగాహన ఇస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే మౌర్యుల కథను మనవాళ్లు ఎలా చూశారో, ఎలా చెప్పుకున్నారో మనం తెలుసుకోబోతున్నాం.
అయితే ఇంకా ఆలస్యమెందుకు, దీని సంగటేంటో చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యమైన ఆధారం కౌటిల్యుని అర్థశాస్త్రంతో మొదలుపెడదామా? ఇది పేరుకు తగ్గట్టే ఒక శాస్త్రం లాంటిది. అర్థశాస్త్రం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చే పేరు కౌటిల్యుడు.
అవును, చాణక్యుడు, విష్ణుగుప్తుడు అనే పేర్లు కూడా ఆయనవే.
మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం ఇది క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో రాశారు. అంటే దాదాపు 2,500 సంవత్సరాల క్రితం.
ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉంది. ఈ పుస్తకం కొన్ని వందల సంవత్సరాల పాటు అసలు ఎవరికీ అందుబాటులో లేకుండా పోయింది.
అలాగా?
అవును, పూర్తిగా కనుమరుగైపోయిందని అందరూ అనుకున్నారు. కానీ 1905లో మైసూరులోని ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఆర్. శ్యామశాస్త్రి అనే ఆయన దీని తాళపత్ర ప్రతిని మళ్లీ కనుగొన్నారు.
వావ్! అంటే అది చరిత్రలో ఒక పెద్ద సంచలనమయ్యుంటుంది.
ఖచ్చితంగా. మన ఆధారాలు చెప్పినట్లు ఇది సంస్కృత భాషలో గ్రాంధిక లిపిలో రాయబడింది. ఇది కేవలం సలహాల సంకలనం కాదు.
అంటే దాదాపు 1500 సంవత్సరాలు ఈ పుస్తకం ఎక్కడో మరుగున పడిపోయి మళ్ళీ బయటపడిందన్నమాట. ఇది వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది.
నిజమే.
ఇంతకీ ఈ పుస్తకంలో ఏముంది? కేవలం రాజుకు సలహాలు ఇచ్చే పుస్తకమా లేక?
అస్సలు కాదు. ఒక రాజ్యానికి కావలసిన సమస్త సమాచారం ఇందులో ఉంది. ఒక విధంగా ఇది ఆ కాలపు రాజ్యాంగం, పరిపాలనా నియమావళి, ఆర్థిక శాస్త్రం, విదేశాంగ విధానం అన్నీ కలిపిన ఒక సమగ్ర మార్గదర్శి అన్నమాట.
మన ఆధారాలు ఈ పుస్తకం ఎంత పద్ధతిగా విభజించబడిందో చూపిస్తున్నాయి. ఇది 15 అధికరణాలుగా, అంటే 15 భాగాలుగా ఉండట.
అవును.
ఇది చూస్తుంటే యాదృచ్ఛికంగా రాసింది కాదని ఒక పక్కా ప్రణాళికతో రూపొందించిన ఒక బ్లూప్రింట్లా అనిపిస్తుంది.
బ్లూప్రింట్ అనడం సరైనదే. కానీ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇది ఒక ఆదర్శవంతమైన బ్లూప్రింట్. అంటే పరిపాలన ఎలా ఉండాలి అని ఇది చెబుతుంది.
ఓహో, అంటే ఇది థియరీ అన్నమాట.
అవును. కానీ నిజ జీవితంలో అంతా ఇంత సజావుగా జరిగిందా లేదా అనేది వేరే ప్రశ్న.
దీనికి పురావస్తు ఆధారాలు కూడా తోడైతే గాని అసలు చిత్రం మనకు కనిపించదు.
శాఖలు, వాటి అధ్యక్షుల గురించి ఉందని మన ఆధారాలు చెబుతున్నాయి. 34 శాఖలా?
అవును, 34. అంటే ఈ రోజుల్లో మనకున్న మినిస్ట్రీల్లాగా అన్నమాట.
ఆశ్చర్యంగా ఉంది.
ఖచ్చితంగా. కొన్ని ఉదాహరణలు చూస్తే మనకింకా బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు పణ్యాధ్యక్ష అనే అధికారి వాణిజ్యాన్ని నియంత్రించేవాడు.
పణ్యాధ్యక్ష అంటే ట్రేడ్ కమిషనర్ లాగా.
అంతే. ఏ వస్తువుపై ఎంత లాభం ఉండాలి, నాణ్యత ఎలా ఉండాలి, మోసాలను ఎలా అరికట్టాలి అనే విషయాలపై కఠినమైన నియమాలుండేవి. అంటే ఆ కాలంలోనే మనకొక రకమైన వినియోగదారుల ఫోరం లాంటిదుండేది.
అద్భుతం! అంటే ఈ కామర్స్లో నకిలీ వస్తువులమ్మితే అప్పట్లో ఈ పణ్యాధ్యక్ష వచ్చి ఫైన్ వేసేవాడన్మాట.
దాదాపు అలాగే అనుకోవచ్చు. అలాగే సూత్రాధ్యక్ష అనే అధికారి వస్త్ర పరిశ్రమను చూసుకునేవాడు. సురాధ్యక్ష మద్యం తయారీ, అమ్మకాలను నియంత్రించేవాడు.
అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్.
కరెక్ట్. చివరికి గూఢచారుల వ్యవస్థ కోసం కూడా ఒక ప్రత్యేక విభాగం ఉండేది. కౌటిల్యుడు గూఢచారుల గురించి రాసిన అధ్యాయం చదివితే జేమ్స్ బాండ్ కథలు కూడా చిన్నబోతాయి.
నిజమా?
శత్రువుల రాజ్యంలో సన్యాసులుగా, వ్యాపారులుగా, చివరికి వంటవాళ్లుగా కూడా గూఢచారులుండేవారట. అంటే ఆ కాలంలో ఎవరినీ గుడ్డిగా నమ్మడానికి వీల్లేదన్నమాట.
ఇక న్యాయ వ్యవస్థ గురించి కూడా ప్రస్తావన ఉంది. సివిల్, క్రిమినల్ కోర్టులు వేరువేరుగా ఉండేవని 3, 4 అధికరణాలు చెబుతున్నాయి.
అవును, ఆస్తుల గొడవలకు ఒక కోర్టు, దొంగతనాలు, హత్యల లాంటి నేరాలకు మరో కోర్టు. ఈ విభజన ఈ రోజుల్లో కూడా ఉంది.
ఇది వారి న్యాయ వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందిందో చూపిస్తుంది.
నిజమే. ఇక ఆరవ అధికరణంలో రాజ్యం యొక్క సప్తాంగ సిద్ధాంతం గురించి ఉంటుంది. అంటే ఒక రాజ్యం బలంగా ఉండాలంటే 7 అంగాలు కీలకమని కౌటిల్యుడు చెప్పాడు.
ఆ 7 అంగాలు: స్వామి అంటే రాజు, అమాత్య అంటే మంత్రులు, బల అంటే సైన్యం, దుర్గా అంటే కోట, కోశ అంటే ఖజానా.
జనపద అంటే భూభాగం మరియు ప్రజలు, మరియు ఏడవది
మిత్ర అంటే మిత్రదేశం. ఇందులో నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం మిత్ర. ఒక రాజ్యం యొక్క నిర్వచనంలోనే విదేశాంగ విధానాన్ని ఒక అంతర్భాగంగా చూశాడు.
అవును, అది ఖజానా లేదా సైన్యంతో సమానమైన ప్రాముఖ్యత కలది. అది కేవలం ఒక ఐచ్ఛికం కాదు, రాజ్య మనుగడకు అత్యవసరం.
వేల సంవత్సరాల క్రితం ఇంత ఆధునిక భౌగోళిక రాజకీయ ఆలోచన ఉండటం అద్భుతం కదా?
ఖచ్చితంగా. దీన్ని బట్టి అర్థశాస్త్రం మనకు చెప్పేదొక్కటే: మౌర్య సామ్రాజ్యం అనేది కేవలం ఒక రాజు ఇష్టానుసారం నడిచే రాజ్యం కాదు. పటిష్టమైన నియమాలు, నిర్మాణం మరియు ప్రణాళికతో కూడిన ఒక సంక్లిష్టమైన బ్యూరోక్రసీ అది.
అర్థశాస్త్రం మనకు పరిపాలన యొక్క అస్థిపంజరాన్ని చూపిస్తుంది. నియమాలు, విభాగాలు, అధికారులు. కానీ ఈ అస్థిపంజరానికి రక్తం, మాంసం, ముఖ్యంగా ఆ ఎమోషన్స్ ఎక్కడ దొరుకుతాయి?
మంచి ప్రశ్న.
ఆ అధికార మార్పిడి వెనుక ఉన్న అసలు కథ, డ్రామా ఏమిటి? బహుశా మన తర్వాతి ఆధారం విశాఖదత్తుని ముద్రారాక్షసం ఆ ప్రశ్నకు సమాధానం చెబుతుందేమో.
అవును, మీరు సరిగ్గా కనెక్ట్ చేశారు. అర్థశాస్త్రం పరిపాలన ఎలా చేయాలో చెబితే, ముద్రారాక్షసం ఆ పరిపాలన ఎలా చేజిక్కించుకున్నారో చెప్తుంది.
ఇది కూడా మౌర్యుల కాలంలో రాసిందేనా?
లేదు, మన ఆధారాలు చెప్పినట్లు ఇది మౌర్యుల కాలం తర్వాత, అంటే క్రీస్తు శకం 6వ శతాబ్దంలో రాయబడింది. అయినా ఇదొక అద్భుతమైన చారిత్రక నాటకం.
అంటే ఇది పూర్తిగా రాజకీయ కుట్రల చుట్టూ తిరుగుతుందన్నమాట?
అవును, వ్యూహాలు, ప్రతివ్యూహాలు. అంటే ఇది కేవలం ఒక రాజును ఓడించి ఇంకో రాజు సింహాసనాన్ని ఎక్కడం లాంటి సాధారణ కథ కాదు.
ఇందులో చాలా మలుపులుంటాయా?
మలుపులు మాత్రమే కాదు, ఊహకందని ఎత్తుగడలు ఉంటాయి. చాణక్యుడు తన తెలివితో నందవంశాన్ని ఎలా కూలదోసి ఏ ఆధారం లేని చంద్రగుప్త మౌర్యుణ్ణి సింహాసనంపై కూర్చోబెట్టాడో ఇది అద్భుతంగా వివరిస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. ఏదైనా ఉదాహరణ?
నాటకంలో ఒక కీలక ఘట్టముంటుంది. నందుల ప్రధానమంత్రి అయిన రాక్షసుడు చాలా సమర్థుడు, నిజాయితీపరుడు. అతన్ని ఓడించడం కష్టం.
ఓకే.
అప్పుడు చాణక్యుడు రాక్షసుడి పేరుతో ఉన్న ఒక ఉంగరాన్ని, అంటే ముద్రను ఉపయోగిస్తాడు. ఆ ముద్రతో ఒక తప్పుడు ఉత్తరం సృష్టించి నందరాజుకు రాక్షసుడిపై అనుమానం వచ్చేలా చేస్తాడు.
వావ్! అంటే శత్రువు యొక్క అత్యంత నమ్మకస్తుడినే తన ఆయుధంగా మార్చుకున్నాడనమాట. ఇది కదా అసలైన రాజకీయం.
సరిగ్గా అదే. ఈ నాటకం మనకు చరిత్రలోని పొడి వాస్తవాలకు ప్రాణం పోస్తుంది. ఆ పాత్రల మధ్య ఉన్న సంఘర్షణ, వారి మానసిక వేదన, నమ్మకద్రోహాలు, ఇవన్నీ మన కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది.
అర్థశాస్త్రం నియమాలను చెప్తే ముద్రారాక్షసం ఆ నియమాలను ఎలా వంచి గెలిచారో చూపిస్తోందనమాట.
మంచి పోలిక.
మరి పురాణాల సంగతేంటి? విష్ణుపురాణం వంటివి మత గ్రంథాలు కదా, వాటిలో ఈ రాజకీయ కథలకు చోటుందా?
ఇది కూడా ఒక ఆసక్తికరమైన విషయం. పురాణాలు ప్రధానంగా దేవుళ్ల కథలు, వంశవృక్షాలు చెబుతాయి. కాని మన ఆధారాలలో ప్రస్తావించిన విష్ణుపురాణం మౌర్యరాజుల వంశావళిని ఇస్తుంది.
అంతేకాని కథలుండవా?
ఉన్నాయి. అంతకంటే ముఖ్యంగా నందులను నాశనం చేసి చంద్రగుప్తుడికి పట్టాభిషేకం చేసిన చాణక్యుడి కథను ఇది కూడా నిజమేనని చెబుతోంది.
అంటే ఒక నాటకం చెప్పిన కథకు ఒక పురాణం కూడా సాక్ష్యంగా నిలుస్తోందన్నమాట.
కరెక్ట్.
మన ఆధారాలు 12వ శతాబ్దానికి చెందిన సోమదేవుని కథాసరిత్సాగరం గురించి కూడా చెబుతున్నాయి. అంటే దాదాపు 1500 సంవత్సరాల తర్వాత కూడా ఈ కథ ప్రాచుర్యంలోనే ఉందా?
అవును, ఆశ్చర్యకరంగా వందల సంవత్సరాల తరువాత వ్రాయబడిన కథాసరిత్సాగరం కూడా దాదాపు ఇదే కథను చెబుతోంది. దీన్ని బట్టి చాణక్యుడు, చంద్రగుప్తుడు, నందుల కథ భారతీయ సంప్రదాయంలో ఎంత బలంగా నాటుకుపోయిందో మనకు అర్థమవుతోంది.
పరిపాలనా గ్రంథాలు, నాటకాలు, పురాణాలు అన్ని వేర్వేరు మార్గాలలో ఒకే కేంద్ర కథ చుట్టూ తిరుగుతున్నాయి. మనకు పరిపాలన యొక్క నిర్మాణం గురించి తెలిసింది, రాజకీయాల వనుకున్న డ్రామా గురించి తెలిసింది. కానీ అసలు ఈ మౌర్యులు ఎవరు? వాళ్ళ నేపథ్యమేంటి?
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు.
దీని గురించి ఈ ఆధారాలేం చెబుతున్నాయి? ఇక్కడ కొన్ని విభిన్న కథలున్నట్లనిపిస్తోంది.
అసలు మౌర్యుల మూలానేమిటి? వారి సామాజిక నేపథ్యమేమిటి?
ఈ విషయంలో మన ఆధారాలు ఒకే మాట చెప్పవు, విభిన్న దృక్కోణాలను అందిస్తాయి.
ఒకదానికొకటి పూర్తి భిన్నంగా కూడా ఉంటాయా?
అవును, ఉంటాయి. చరిత్ర అనేది ఒకే కథ కాదని, అది చెప్పేవారి దృక్కోణాన్ని బట్టి మారుతుంది అని చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ.
అయితే మొదటి దృక్కోణం చూద్దాం. పురాణాలేం చెబుతున్నాయి?
పౌరాణిక సంప్రదాయం ప్రకారం మౌర్యులను శూద్ర మూలానికి చెందినవారని వర్ణిస్తాయి. నందరాజులు కూడా శూద్రులేననే ఒక వాదన ఉంది. వారి తర్వాత వచ్చిన మౌర్యులు కూడా అదే వర్గానికి చెందినవారని పురాణాలు చెబుతున్నాయి.
ఇది ఒక వర్షన్. మరి జైన సంప్రదాయం ఏం చెబుతోంది? మన ఆధారాలలో హేమచంద్రుని పరిశిష్ట పర్వన్ అనే జైన గ్రంథం ప్రస్తావన ఉంది.
అవును, పరిశిష్ట పర్వన్ ఒక పూర్తి భిన్నమైన, చాలా ఆసక్తికరమైన కథను చెబుతుంది. దాని ప్రకారం చంద్రగుప్తుడు నెమళ్లను పెంచే ఒక గ్రామ పెద్ద కుమార్తె యొక్క కుమారుడు.
నెమళ్లను పెంచేవారా?
అవును, సంస్కృతంలో నెమలిని మయూర అంటారు. ఈ మయూర పోషకులు అనే పదం నుండే మౌర్య అనే పేరు వచ్చిందని ఈ గ్రంథం సూచిస్తోంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది పురాణాల కథకు పూర్తిగా భిన్నంగా ఉంది కదా?
ఖచ్చితంగా. ఒకటి వారిని కులంతో ముడిపెడితే మరొకటి వారి వృత్తితో ముడిపెడుతోంది.
ఇప్పుడు మూడో కోణం, బౌద్ధ సంప్రదాయం. మహావంశం వంటి బౌద్ధ గ్రంథాలు వాళ్ళ గురించి ఏం చెబుతున్నాయి?
బౌద్ధ గ్రంథాలు మరో కథను మన ముందు ఉంచుతాయి. వారి ప్రకారం మౌర్యులు పిప్పలీవనాన్ని పాలించిన మౌర్య అనే క్షత్రియ తెగకు చెందినవారు.
క్షత్రియులా?
అంతేకాదు, వాళ్ళు శాక్యవంశానికి చెందినవారని, అంటే గౌతమ బుద్ధుని వంశానికే బంధువులని కూడా కొన్ని గ్రంథాలు చెబుతాయి.
ఒక్క నిమిషం. అంటే మనకు మూడు వేరువేరు సాహిత్య సంప్రదాయాల నుండి మూడు విభిన్న కథలున్నాయి. పురాణాలు వాళ్లను శూద్రులంటున్నాయి, జైన గ్రంథాలు వాళ్లను నెమళ్లను పెంచేవారి వంశస్థులుగా చెబుతున్నాయి.
బౌద్ధ గ్రంథాలు వాళ్లను ఏకంగా క్షత్రియులుగా, బుద్ధుని బంధువులుగా పేర్కొంటున్నాయి.
ఇది చాలా గందరగోళంగా ఉంది. అసలు వాస్తవమేమిటో తేల్చుకోవడం సాధ్యమేనా?
బహుశా సాధ్యం. కానీ ఇక్కడ ఏది నిజమని తేల్చుకోవడం కంటే ఈ విభిన్న కథల నుండి మనం నేర్చుకోవాల్సింది వేరే ఉంది.
అదేంటి? ప్రతి సంప్రదాయం తమ దృక్కోణానికి, తమ విలువలకు అనుగుణంగా మౌర్యుల చరిత్రను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. బౌద్ధమతాన్ని పోషించిన అశోకుని వంటి గొప్ప చక్రవర్తులు తమలాగే క్షత్రియ వంశానికి చెందినవారని చూపించడానికి బౌద్ధ రచయితలు ప్రయత్నించి ఉండవచ్చు.
అలాగే జైనమతాన్ని స్వీకరించిన చంద్రగుప్తునికి ఒక భిన్నమైన మూలాన్ని జైన గ్రంథాలు ఆపాదించి ఉండవచ్చు.
సరిగ్గా అదే. ఇది చరిత్ర నిర్మాణం ఎలా జరుగుతుందో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
ముగింపుగా చూస్తే, అర్థశాస్త్రంలోని పటిష్టమైన పరిపాలనా వ్యవస్థ నుండి ముద్రారాక్షసం నాటకంలోని రాజకీయ కుట్రల వరకు, వారి మూలాలకు సంబంధించిన ఈ విభిన్న కథల వరకు, ఈ స్వదేశీ ఆధారాలు మౌర్య సామ్రాజ్యం గురించి మనకొక బహుముఖ చిత్రాన్నందిస్తున్నాయి.
అవును, ఇది కేవలం గ్రీకులు చెప్పిన కథ కాదు, మన కథ, మన దృష్టికోణంలో చెప్పబడిన కథ. నిజమే.
ఇక్కడ మనం గుర్తించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, చరిత్ర అనేది ఒకే పెద్ద బండరాయి కాదు. అది విభిన్న రంగుల ముక్కలతో పేర్చిన ఒక అందమైన మొజాయిక్ లాంటిది.
వావ్, బాగా చెప్పారు.
ఒక పరిపాలన మార్గదర్శి, ఒక చారిత్రక నాటకం మరియు విభిన్న మతగ్రంథాలు అన్నీ ఒకే కాలాన్ని చూడటానికి వేర్వేరు కటకాలను అందిస్తాయి. కొన్నిసార్లు అవి ఒకదానికొకటి పూరిస్తాయి, మరికొన్నిసార్లు విభేదిస్తాయి. అదే ఈ అధ్యయనాన్ని ఇంత ఆసక్తికరంగా చేస్తుంది.
ఈరోజు మనం చూసిన ఆధారాలన్నీ పండితులు, నాటకకర్తలు, సన్యాసులు వంటి ఉన్నత వర్గాల వాళ్లు రాసినవి.
అవును.
ఇది మనల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తుంది. ఒకవేళ ఒక సాధారణ మౌర్య రైతు, ఒక సైనికుడు లేదా ఒక వ్యాపారి రాసిన ఏదైనా ఆధారం మనకు దొరికితే, అది ఆ సామ్రాజ్యం గురించి మనకు ఎలాంటి భిన్నమైన కథను చెప్పి ఉండేది?